హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసాన్ని బెల్లంతో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని దానిలో హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుని పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగాక స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెని తీసుకుని దానిలో హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేసుకుని మరిగించుకోవాలి. ఈ అటుకుల పాయసాన్ని నేను మొత్తం పాలతోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే రెండు గ్లాసుల పాలు, ఒక గ్లాసు వాటర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పాలు మరిగేలోపు మనం మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మీకు కావాలంటే కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు అటుకులను యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు అస్సలు మాడకూడదండి, కలుపుకుంటూ చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు వేగడానికి రెండు నుంచి మూడు నిమిషాల పాటు టైం పడుతుందండి. ఇప్పుడు అటుకులను పట్టుకొని చూస్తే అవి ఈజీగా బ్రేక్ అయితే చక్కగా వేగినట్టు. ఆల్రెడీ మనం మరొక స్టవ్ మీద పాలను మరిగించుకుంటున్నాం కదండి, అవి చక్కగా మరిగాయి. ఈ విధంగా మరిగించుకున్న పాలను ఇప్పుడు మనం అటుకుల్లో యాడ్ చేసుకోవాలి. ఈ అటుకుల్లో యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్నాక ఈ అటుకులను లో టు మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవడం వలన పైన మీగడ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ అటుకుల్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాక మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అటుకులు ఉడికాయో లేదో చెక్ చేసుకుందామండి. ఇలా అటుకులను పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. ఇలా అటుకులు బాగా మెత్తగా ఉడికాక ఇప్పుడు మనం దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పులను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ని ఇలా వడకట్టి తీసుకోవడం వలన దీనిలో ఏమైనా దుమ్ము, ధూళి, పీచు ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతాయి. ఈ అటుకుల మిశ్రమంలో బెల్లం సిరప్ వేసుకున్నాక మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. జనరల్గా మనం పాయసం అంటే ఎక్కువగా షుగర్నే వాడుతుంటాం కదండి. ఈ విధంగా ఒకసారి అటుకుల పాయసాన్ని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన atukula payasam రెడీ అయ్యింది. ఈ పాయసాన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.